గరుడామార్ట్ కంపెనీ జి ప్లస్ అనే బ్రాండ్తో గత ఏడు సంవత్సరాలుగా కర్ణాటక వేదికగా వ్యాపారం కొనసాగిస్తూ ప్రాచుర్యం చెంది నేడు సొంత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు నెలకొల్పేందుకు సిద్ధంగా ఉందని గరుడ mart India private limited chairman are Venkataramana వెల్లడించారు. ఆమెను నోవాటెల్ హోటల్లో నిర్వహించిన సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రాయలసీమలో జన్మించానని, తన సొంత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో భారీ పరిశ్రమలు నిర్మించి ఉత్పాదన తయారీ కేంద్రంగా ఎదిగేందుకు వంద కోట్ల బడ్జెట్తో సత్యసాయి జిల్లాలో పరిశ్రమలు నెలకొల్పేందుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు. ప్రభుత్వం సహకరిస్తే అతి త్వరలో గృహోపకరణాలు, T V, fridge, cooler, A C, washing machine తదితర వస్తువులను ఆంధ్రప్రదేశ్ వేదిక తయారు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు.
అయితే మేము ఆల్రెడీ స్టార్ట్ చేశాము. దాదాపుగా ఓల్డ్ లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే పాత పదమూడు జిల్లాల్లోనూ, ప్రజెంట్ తీసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై ఐదు జిల్లాల వరకు మన ఆపరేషన్స్ అయితే ఎస్టాబ్లిష్ అయ్యాయి. ఇన్ కేస్ ఆఫ్ సేల్స్ నేను చెప్తున్నాను. సేల్స్ కోసం ఆల్రెడీ మనం ఆంధ్రప్రదేశ్లో మంచి గ్రోత్ ఉంది. మన మన కంపెనీకి already more than five hundred dealers ఒక ఆంధ్రప్రదేశ్ నుంచినే ఉన్నారు. అందులో ఎస్పెషల్లీ గుంటూరు కావచ్చు, కర్నూలు కావచ్చు, కడప, అనంతపూర్, శ్రీకాకుళం వరకు మన డీలర్ నెట్వర్క్ అయితే ఫుల్లీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. తరలించుకుంటూ పోతే ఎంతో మందికి ఉపాధి కల్పించవచ్చు. అలాగే సంస్థ ఎన్నో రకాలుగా సొసైటీకి సేవలు అందించే అవకాశం కల్పించవచ్చు అన్న నమ్ము దృఢ సంకల్పంతో నేను ముందుకెళ్ళడం జరిగింది. అందువల్లనే ఒక గరుడా మాటలతో స్థాపించినటువంటి కంపెనీ ఇవాళ నాలుగు సంస్థలతో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
ఒక్కరిగా వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఫస్ట్ అయితే మన వెంకటరమణ గారు, Chairman and Managing Director of Garuda Mart India Private Limited. So sir అయితే మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ గురించి చెప్తారు. So now Chairman and M D R Venkataramana గారు will explain about the company vision and growth. So సార్ని ఇన్వైట్ చేసేద్దాం స్టేజ్ మీదకి. So sir, please.
This is a proposed plan. Karnataka Industrial Development Board మనకు శాంక్షన్ చేసినటువంటి టూ ఎకర్స్ ల్యాండ్లో more than one lakh sixty five thousand ఎస్ఎఫ్టీతో multi floor కాంబినేషన్స్లో six five ఫ్లోర్స్తో మనం ప్లాన్ చేసాము. ఇంక్లూడింగ్ సెల్లార్ ఫైవ్ ఫ్లోర్స్తో ప్లాన్ చేసి one lakh sixty five thousand square ఫీట్లో ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ కార్పొరేట్ లెవెల్లో, జస్ట్ ఏదో ఒక కంపెనీ పెట్టామా తీసేసామన్నట్లు కాకుండా ఒక కార్పొరేట్ లెవెల్లో కంపెనీని ఎస్టాబ్లిష్ జరుగుతోంది. It's already under the construction. మనకు కర్ణాటక గవర్నమెంట్ నుంచి మంచి అక్కడ సపోర్ట్ దొరికింది, దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అన్నమాట. The phase two, ఆ ఫేజ్ టూ అన్నది ఎక్కడ రాబోతుంది అన్నది నేను ఎండ్ ఆఫ్ the ప్రజెంటేషన్లో చెప్పదలు చెప్తాను.
మనం ఏ ప్రోడక్ట్ తయారు చేస్తున్నాం అన్నది క్లారిటీ లేకపోతే కస్టమర్స్ కావచ్చు, లేకపోతే ఆడియన్స్ కావచ్చు, లేదంటే మీలాంటి పెద్దలకు కావచ్చు, ఒక క్లారిటీ కోసం అని చెప్పని ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకోసము. సో దీన్ని the capital city of Andhra Pradesh and representing as a chairman of Garuda Group of Companies. Today we are discuss about Garuda Mart India Private Limited. అందరికీ నమస్కారం. తెలుగువాడిగా పుట్టి కర్ణాటకలో గరుడా మార్ట్ అన్న ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేసి అక్కడ సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఇక్కడ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మీ అందరినీ కలవడానికి నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ.